అసత్యాలు వద్దు, వాస్తవాలే ముద్దు. ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానం.
అధికారులు కూడా గుర్తిస్తారు. మరి ఇంటలెక్చువల్ మేధాపరమైనటువంటి సోదరులు కూడా ఆలోచించి మరి తగు నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మేము ఈ సందర్భంలో ఇదే కోరుకుంటున్నాం. అదేమిటంటే ముస్లింలు వారి ఆవేదన ఏమిటి, వారి సమస్యలు ఏమిటి, వారు ఏం కోరుకుంటున్నారు, సుప్రీంకోర్టు నుండి ఏం కోరుకుంటున్నారు, ప్రభుత్వం నుండి ఏం కోరుకుంటున్నారు అనేది చూడాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా టోటల్గా 25 కోట్ల మంది యొక్క ఆవేదనను నిర్లక్ష్యం చేసి మనం ముందుకెళ్ళినట్లయితే దేశం ప్రగతిలో ఆటంకమే అవుతుంది, ముందుకు సాగదు. ఎందుకంటే 25 కోట్ల మంది అంటే మామూలు విషయం కాదు. మైనార్టీలో బిగ్ మైనార్టీ 25 కోట్ల ముస్లిం సోదరులు ఉన్నారు. కాబట్టి వారి ఆలోచనలు చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇదే ఈరోజు ప్రధానంగా ఈ మూడు విషయాలు పత్రికల సమావేశం సందర్భంగా మేము ముందు ఉంచడం జరిగింది. మొహమ్మద్ అక్బర్ బాషా, ఇస్లామీ హింద్, ఆంధ్రప్రదేశ్.